హలో బాబు గారు, అసలు ఆ అచ్చెన్నాయుడిని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
మా వాడిని సపోర్టు చేయక నీలాంటి దువ్వెనగాడిని సపోర్టు చేయాలా అని అడుగుతున్నా.
మాటలు మర్యాదకు రానివ్వండి. నా గురించి మీకు పూర్తిగా తెలీదు.
నీలాంటోడి గురించి అసలు ఎవ్వడికీ తెలియకపోవడమే మంచిది. నువ్వు నీ ఏషాలు.
నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్రలో నా పవర్ గురించి మీకు పూర్తిగా తెలీదు.
నువ్వు పవర్ఫుల్ అయితే అక్కడ మా అచ్చెన్నాయుడు ఎందుకు వస్తాడు? నీ సైకో రెడ్డి నిన్ను దూరం ఎందుకు పెడతాడు అని అడుగుతున్నా.
ఏదో కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల పార్టీ నుండి కొన్నాళ్ళు నన్ను తప్పించాల్సి వచ్చింది. అంతే అంతే. చూస్తూ ఉండండి, త్వరలోనే నా సత్తా చూపిస్తా.
నీ సుత్తి పోయి యూట్యూబ్ ఛానల్లో కొట్టుకో, లేదా నీ దువ్వెనతో రీల్స్ చేసుకో, లేకపోతే నువ్వు ఈసారి బిగ్ బాస్ షోలోకి వెళ్ళు. అంతేగాని ఇక్కడ నా ముందు షో చెయ్యకు.
సుత్తి కాదు, నేను నిజమే చెప్తున్నా. 3 సార్లు గెలిచిన అచ్చెన్నాయుడిని చూసి జనాలు బోర్ ఫీల్ అవుతున్నారు.
ఎన్నిసార్లైనా అచ్చెన్నాయుడే ఉంటాడక్కడ. తిరుగులేని బలమైన నాయకుడు అచ్చెన్నాయుడు. నాకు అత్యంత నమ్మిన బంటు. అతన్ని అక్కడ ఎవడు ఏమీ పీకలేడు.
నో, పీకేవాడు ఎక్కడున్నాడు? అచ్చెన్నాయుడిని ఈసారి ఓడించబోయేది నేనే.
మింగ మెతుకు లేదు మేసాలకు సంపెంగని పార్టీలో నీకు ప్లేస్ లేదు. నువ్వు పోయి అచ్చెన్నాయుడిని ఓడిస్తావా? ఏం పగటి కళ్ళు కంటున్నావా అని అడుగుతున్నా.
పగటి కలలు కాదు, నిజమే చెప్తున్నాను. నాకు ఉత్తరాంధ్రలో చాలా ఫాలోయింగ్ ఉంది. ఈసారి మీ వాడికి దెబ్బ పడబోతుంది. నాకు మా జలగన్న అవకాశం ఇవ్వకపోయినా ఇండిపెండెంట్గా అయినా సరే నిలిచి గెలుస్తాను. ఇదే నా శపథం.
ఈ ఓవర్ యాక్షన్ బొట్టు సీనయ్య శపథాలకి భయపడేవాడెవ్వడు లేడిక్కడ. మూసుకొని నీ పని చూసుకోమ్మా.
బాబుగారు, నన్ను రెచ్చగొట్టొద్దు. ఒకసారి మామూలుగా ఆలోచించండి. అచ్చెన్నాయుడిని ఈసారికి తప్పించండి. కావాలంటే నన్ను నిలబెట్టండి. నేను మీ పార్టీలోకి రావడానికైనా సిద్ధంగా ఉన్నాను.
నువ్వు సిద్ధంగా ఉన్నా నేను లేను. నీలాంటి గోడ మీద పిల్లుల్ని చాలా మందిని చూశాను. అచ్చెన్నాయుడు పవర్ ఏంటో తెలుసు, నువ్వెంత చీప్ క్యాండిడేట్వో తెలుసు. నీలాంటి వాడిని నా దగ్గర కూడా రానివ్వను.
నన్ను పార్టీ నుండి పక్కన పెట్టిన మా జలగన్నకు బుద్ధి చెప్పాలని నేననుకుంటే మీరు నన్నే అపార్థం చేసుకుంటున్నారు.
నీ గుంటనక్క తెలివితేటలు నా దగ్గర చూపించకు. అచ్చెన్నాయుడిని ఓడిస్తానని అంటున్నావు, అవకాశం ఇస్తే జలగన్న తరపున అంటున్నావు, లేకపోతే ఇండిపెండెంట్గా అంటున్నావు, ఇప్పుడేమో నా పార్టీ తరపునైనా గెలుస్తానంటున్నావు. ఏం మాట్లాడుతున్నావు?
అంటే బాబుగారు, అక్కడ మీ అచ్చెన్నాయుడులో లోపం ఉంది, ఇక్కడ మా జలగన్నలో లోపం ఉంది. కాబట్టి ఎలాగైనా నేనొస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
నీకంతగా ఓడిపోవాలని ముచ్చటగా ఉంటే పోయి మీ జలగన్న కాళ్ళు పట్టుకో, లేదా మీ సత్యబాబు గడ్డం నెమరుకొని బతిమిలాడుకో.
అంతేకాని అచ్చెన్నాయుడిని తప్పించను అంటారు, నన్ను మీ పార్టీలోకి రానివ్వను అంటారు, అంతేగా?
మాతో తిట్టించుకునే వరకు చెయ్యకు. ఉత్తరాంధ్ర కోసం ఒక హూందాతనమైన రాజకీయం చేస్తూ తనకంటూ ఒక గొప్ప ఇమేజ్ని సంపాదించుకున్న మా అచ్చం ఎక్కడా? పెళ్ళాం బిడ్డలను వదిలేసి వయసు మీద పడిన సిగ్గులేని పనులు చేసే నువ్వెక్కడా?
ఏదో నా బలహీనతను చూసి మీరు నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు. ఇండిపెండెంట్గా అయినా సరే నేనేంటో చూపిస్తా.
అవన్నీ జరిగే పనులు కాదమ్మా. నీకంతగా పోటీ చేయాలని దురదగా ఉంటే ఓ పని చేయి.
చెప్పండి, ఏం పని చేయమంటారు? ఇప్పుడే ఆ పనిలో ఉంటా.
కొండలాంటి అచ్చెన్నాయుడిని ఢీకొనడం నీ వల్ల కాదులే గాని నా మాట విని
ఏం చేయమంటారు?
ఈసారి ఎలక్షన్లో పులివెందులలో ఇండిపెండెంట్గా పోటీ చేయి.
పులివెందుల్లోనా? అక్కడెందుకు?
అక్కడ నువ్వెలాగో గెలవవు, అది వేరే విషయం. కాకపోతే మీ జగ్లక్కు పడే 4 ఓట్లు నీకు పడి మీ సైకోరెడ్డికి డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోతాడు. మీ వాడిని దెబ్బతీశారని కాలరెగరేసుకుని తిరగొచ్చు నీ దువ్వెనతో. పోమ్మా పో.
దువ్వెనా?